Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
తన పర్సనల్ నటనతో Telugu ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకున్న కోట శ్రీనివాసరావు గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. రీసెంట్గా కోటాను కలిసిన ప్రొడ్యూసర్ బండ్ల గణేష్ ఆయన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన వేళ ఆయన ఆరోగ్యం గురించి అందరూ ఆరా తీయడం షూరైంది. అందులోనూ బండ్ల గణేష్ షేర్ చేసిన ఫోటోల్లో కోటా కాలు ఉబ్బిపోయి పూర్తిగా పాడైపోయి కనిపించడం అందరినీ షాక్ అయ్యేలా చేసింది. అయితే గత 2 ఏళ్ల నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్న కోట శ్రీనివాసరావు వయోభారంతో పాటు హై షుగర్తో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఆ కారణంగానే కోటా కాళ్ళు పూర్తిగా పాడైపోయాయని, ఏకంగా వేళ్లు తీయాల్సిన పరిస్థితి వచ్చినట్లు న్యూస్. దీంతో కోట శ్రీనివాసరావు ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. మహానటుడైన కోటాకు ఇలాంటి పరిస్థితి రావడం ఏంటని బాధపడుతూ కామెంట్ చేస్తున్నారు. సో కోటా గారు ఏదైనా ఆరోగ్యంతో కోలుకొని రావాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు. అయితే కోటా గారు ఆరోగ్యంగానే ఉన్నారని లాస్ట్ టైము ఒక వీడియోలో షేర్ చేశారు.